We are not against Jagan Reddy or his party. It's an individual. మన ఆనంద్ గారు రాలేదా? శైలజానాథ్ రాలేదు, మీటింగ్ పెట్టుకోలేదా? వీళ్ళకి అర్హత లేదు, వీళ్ళ ఫ్యామిలీకి అర్హత లేదు. 19 ముందు ఏడున్నారు నీ కొడుకులా? ఎక్కడున్నారు? They didn't have a bike. అది వాళ్ళ ఇష్టం, సంపాదించుకుంటారు సంపాదించుకుంటారు, నేనే వద్దన్నా. మీ కథ చెప్పాలంటే ఎంతండి, ఎన్ని చెట్లు కొట్టినాడు ఆయన, ఎన్ని చేసినాడు. ఆయన భాష చూడండి దయచేసి, చెప్పు మెట్టు ఎందుకు గెలిపించారు ఆయన నన్ను? మున్సిపల్ ఎలక్షన్ ఇవన్నీ మాట్లాడితే విడిచిపెట్టండి. ఎందుకు ప్రజలు ఒక్కరినే గెలిపించినారు ఆంధ్రప్రదేశ్లో? మా ఫ్యామిలీని పోగొట్టుకోరు తాడిపత్రి ప్రజలు. ఏమనుకుంటున్నారు? ఏదో చెప్తారు. You speak without the records. I'm there to speak with the records. ఏందో జర్నలిజం అంటే ఏందో విశ్లేషకులు. What is meaning of విశ్లేషకులు? రండి మరి, రండి, నేనే వస్తా, బుక్కులు తీసుకొని అన్నీ తీసుకొని, from A to Z. Please నా గురించి ఏమన్నా మాట్లాడండి దయచేసి, నాట్ మా ఊరు గురించి మాట్లాడకండి. ఇప్పుడు మా కాపుద్ది అదే కదా, ఈడ్చి కొట్టినారు, రోడ్లు ఈడ్చినారు మమ్మల్ని. With the videos, if anybody is interested please I will come to your. ఓ అల్లాటపాడు చెప్తే నేను రాను. మనిషికి పేరు ఉండేవాడిని పిలవండి with the videos. I will not speak, only I will show you. మీరు విశ్లేషకులు రండి, చూడండి, పెట్టండి, you are right. వాడిని పంపించలే, వాడిని రానీలే, ఎంతమంది నాశనం చేసిపోయినాడు వాడు. ఆడపిల్లలు ఉన్న తరిమి తరిమి కొడతారు కౌన్సిలర్ని. మోటార్ సైకిల్లో పోతా అంటే నేను అందరికి స్కూటర్లో కొనిచ్చి నా కౌన్సిలర్లకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఎందుకు తిరిగేదానికని. అందరినీ వచ్చేది మోటార్ సైకిల్ గుద్దేది, కింద పడేసేది. నమస్కారం సార్ విశ్లేషకులకు, please why can't you all come, please come see the Tadipatri how it is. అంతేగాని నేను ఎవరి గురించి నేను బ్యాడ్గా చెప్పడం లేదు.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.